కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్లకు శ్రీ గణేష్ చెక్ పెడుతున్నారా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలను కాదని తన వెంట వచ్చిన వారికే ప్రాధాన్యత ఇస్తున్నారా? ఇన్నాళ్ళు పార్టీని నమ్ముకుని ఉన్న వారి ఆశలు అరియాసలుగా మారుతున్నాయా? సీనియర్లమని చెప్పుకోవడానికి మినహా పదవుల్లో మాత్రం వారి ఆశలు ఫలించడం లేదా?
रोजर, यो हाम्रो पेट्रोलिङ भ्यान हो तपाईँ।
నాడు ఆయన ఎంట్రీని కాదన్న నేతలకు అదే రీతిలో ఆయన జవాబిస్తున్నారా? ఆనాటి ముచ్చట్లు మనసులో ఉంచుకొని ఇప్పుడు నియోజకవర్గ భాషగా సమాధానమిస్తున్నారు. ఒకటి వెనుక ఒకటిగా నామినేటెడ్ పోస్టుల్లో వారి పేరే కనిపించని పరిస్థితిగా మారిపోయిందా? దూరం పోయిన కొద్దీ అదే దూరం శాశ్వతం అన్నట్లుగా పరిస్థితులు మారాయా? చెంతకు చేరని నేతలకు పదవుల్లో అవకాశం దక్కడం ఇక సాధ్యపడదా? Watch focus.
Roger, left side नआउनु है।
కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాటే శాసనం ఉన్నట్లుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. పలకరించకున్నా దూరంగా ఉన్నా తమకంటూ పార్టీలో ప్రత్యేక స్థానం ఉందనుకున్న సీనియర్లకు ఇప్పుడు చెక్ పెడుతున్నట్లుగానే ఉంది పరిస్థితి. ఇన్నాళ్ళు మా పార్టీలో మేమే సీనియర్ అనుకున్న నేతలకు కాస్త వారి అనుచర వర్గానికి కూడా పదవులు ఇప్పించుకోలేని పరిస్థితి కాగా, నాడు శ్రీ గణేష్ ఎంట్రీని స్వాగతించిన వారు కాస్త ఇప్పుడు ఆయన నిర్ణయాలు చూసి షాక్ అవుతున్నారు. ప్రస్తుతం ఏ నామినేటెడ్ పదవి చూసినా ఆయన వెంట తిరిగిన వారితో పాటు ఆయన కోసం పనిచేసే వారికి ఇస్తుండగా, ఇక దరఖాస్తు చేసుకుంటారా అని అడిగారో లేదో కానీ ఆయన కనుసైకల్లోనే ఆయన గెలుపు కోసం పనిచేసిన వారికి పదవులు అంటూ ప్రస్తుత పరిస్థితులు నడుస్తున్నాయి. గతంలో శ్రీ గణేష్ పార్టీలోకి వస్తున్నారని అనగానే కొందరు దూరంగా ఉండగా, అనంతరం మరికొందరు ఆయన కోసం పనిచేసేందుకు కూడా మొరాయించి సీనియర్లకు గౌరవం దక్కడం లేదంటూ పెద్దల వరకు వెళ్లిన పరిస్థితులున్నాయి. అయితే ఈ విషయాలన్నీ ఆనాడు లైట్ గా తీసుకుని ఆయన టీం మాత్రము రంగంలోకి దిగిన శ్రీ గణేష్ వారి ఊహలకు షాకిస్తూ తన గెలుపులను తథ్యం చేసుకున్నారు. అనంతరం కొందరు శ్రీ గణేష్ వెంట చేరినప్పటికీ కొంత మొత్తం దూరం కాగా, ఇక పార్టీలో మేము సీనియర్లం, మమ్మల్ని కాదని ఏం చేస్తారనుకుంటే తాను అనుకున్నదే శాసనం అంటూ శ్రీ గణేష్ నిరూపించేస్తున్నారు. దీంతో పార్టీని అంటు పెట్టుకుని ఏళ్ల నాటి నుంచి ఉన్న సీనియర్ కార్యకర్తలతో పాటు సీనియర్ నేతల్లో కాస్త గుస్సా ఉన్నా బయటకు చెప్పుకోలేని పరిస్థితి కాగా, ఆయన పలకరించగానే నవ్వుతూ ఎందుకొచ్చిన గొడవ అంటూ వారి పనుల్లో వారు నిమగ్నమవుతున్నారు. ప్రస్తుతం నామినేటెడ్ పదవుల జాతర కొనసాగుతుంటే సీనియర్ల కన్నా జూనియర్లకే ఎక్కువ అవకాశాలు లభిస్తుండటంతో సీనియర్లంతా నోరెళ్లబెట్టి చూస్తూ మా సమయం వస్తుందా అని ఎదురు చూస్తున్న పరిస్థితి కాగా, కొందరికి అవకాశం ఇచ్చినా దక్కించుకోలేని పరిస్థితి అయితే మరికొందరికి అవకాశం కాదు కదా పేరు కూడా ప్రస్తావించని పరిస్థితి కాగా, కంటోన్మెంట్లో సీనియర్ల జాడేది అంటే ఇప్పట్లో కనిపించది అన్న రకంగా పరిస్థితులు ఉండడం విశేషం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారికి జయంతి శుభాకాంక్షలు. కడపలో జరుగుతున్న మహానాడులో పాల్గొని విజయవంతం చేస్తున్న టీడీపీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు. రండి, కదలి రండి, తెలుగుదేశం పిలుస్తుంది. జనగామ నరసింహరావు, మల్కాజ్గిరి పార్లమెంట్ అడక్ కమిటీ సభ్యుడు, సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. నేతల చేతిలో ఉన్న బ్రహ్మాస్త్ర ఆయుధం అది. కానీ ఇప్పుడు ఆ బ్రహ్మాస్త్రం కాస్త మూగబోయింది. ఎంత వెతికినా మీ పోస్టింగ్ను మాత్రం స్వీకరించడం లేదు. ఇన్నాళ్ళు బోర్డులో అడుగు పెట్టకుండా, ఫిర్యాదును అక్కడ అందించకుండా నేరుగా పనిచేసిన వారికి ఇప్పుడు షాక్ తగిలేంత పనైంది. అధికారులకు ఫిర్యాదు చేస్తే ఎప్పుడు చేస్తారో తెలియదు, కానీ అక్కడ ఫిర్యాదు చేస్తే మాత్రం టైబ్యాండ్తో పనులు చేసేవారు కాగా గత పది రోజులుగా ఆ సైట్ యాప్ మూగపోయింది. అందుకు పెద్ద కారణమే ఉండగా దేశ రక్షణలో భాగంగా సైట్ ఆగిపోతే ప్రజాపాలనలో మాత్రం ఇక నేరుగా ఫిర్యాదు చేస్తేనే సమస్యల పరిష్కారం అవుతుందంటూ సూచిస్తున్నారు అధికారులు. మరి ఏ వెబ్సైట్ అది అనుకుంటున్నారా? Watch focus. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో సమస్యల పరిష్కారానికి అందరూ ఎక్కువగా వాడే సైట్ ఈ చావని. నేతల చేతిలో ఇది బ్రహ్మాస్త్రంగా ఉండగా ఈ చావనిలో ఫిర్యాదు చేస్తే చాలు, అనుకున్న సమయం కంటే ముందే ఫాస్ట్ రిప్లైతో పాటు అధికారుల పర్యవేక్షణలో పనులు త్వరితగతిన జరుగుతాయి అన్నది అందరి నమ్మకం. అది నిజమే కాగా ఆన్లైన్ బిల్లుల చెల్లింపుతో పాటు పలు విషయాల్లోనూ అంతా ఈ సైట్నే వాడుతుంటారు. నేతలైతే వాడకంలో ఇది నెంబర్ వన్ ఉండగా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో కూడా ఉండడంతో ఇక అంతా ఈ చావని నమ్ముతున్నారు. అయితే ప్రస్తుతం ఈ చావని సర్వీసులు గత పది రోజులుగా మూగబోయాయి. అయ్యే అలా ఎలా అనుకుంటున్నారు? దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కంటోన్మెంట్లోనూ ఇదే పరిస్థితి. ఎందుకంటే కంటోన్మెంట్ బోర్డు అనగానే అది కేంద్ర రక్షణ శాఖ పరిధిలో ఉండేది కాగా ఇప్పుడు అదే కారణంతో ఈ చావనికి కొత్త మెరుగులు దిద్దేందుకు ఎక్స్పర్ట్స్ సిద్ధమయ్యారు. పది రోజుల క్రిందట ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం సాగుతున్న సమయంలో మన సైట్ ని హ్యాక్ చేసి సమాచారం దొంగిలించే అవకాశం ఉండడంతో రక్షణ శాఖ ఆదేశాలతో ఆనాడు ఈ చావని సైట్ను తాత్కాలికంగా బ్రేక్ వేశారు. ఫైర్వెల్ సమస్యగా ప్రస్తుతం చూపిస్తున్నప్పటికీ త్వరలోనే మరింత అప్డేట్ వర్షన్తో తిరిగి అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు. అయితే ప్రస్తుతం యుద్ధం కారణంగా కంటోన్మెంట్ డిఫెన్స్ ప్రాంతాల సమాచారాన్ని సేకరించకుండా ప్రస్తుతం ఈ చావని పోర్టల్కు బ్రేక్ వేయగా పరిస్థితులు అన్ని సద్దుమణిగిన తర్వాత మరలా త్వరలోనే ఆచరణలోకి తేనుండగా ప్రస్తుతం వారి ప్రాంత సమస్యలు నేరుగా బోర్డు కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని, కంటోన్మెంట్ బోర్డు సైట్లో పని పూర్తి కాకపోతే బోర్డు కార్యాలయంలో చెల్లింపులు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రస్తుతం ఈ చావని పోర్టల్కు మాత్రమే అంతరాయం ఉండగా పలు పేమెంట్ల విషయంలో మాత్రం కొన్ని సర్వీసులు పనిచేస్తుండగా సమస్యలు ఫిర్యాదుల విషయంలో మాత్రం నేరుగా బోర్డు కార్యాలయంకి ఇక వెళ్లాల్సిందే కాగా ఈ అంతరాయానికి చింతిస్తున్నామంటూ తెలియజేస్తున్నారు అధికారులు.
రాజకీయాలలో అపార అనుభవం కలిగిన డైనమిక్ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ మారిశెట్టి గిరిధరన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొని ఉద్యమ నాయకుడిగా కంటోన్మెంట్లో తనకంటూ ప్రత్యేకతను చాటుకున్న ఉద్యమ నాయకుడు జంగాల మురళీ యాదవ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ చింతల వేణుగోపాల్ రెడ్డి, బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ మాజీ వైస్ చైర్మన్. లీడర్లు వస్తారు, చూస్తారు, వెళ్తారు. అధికారులు కూడా వస్తారు, చూస్తారు, చేస్తామంటూ వెళ్ళిపోతారు. కానీ రెండు నెలలుగా ఆ బస్తీ వాసులకు సమస్య తీవ్రతరమైంది. నాయకులకు మొరపెట్టుకుంటే అధికారులకు చెప్తారు. అధికారులు మాత్రం వచ్చిన నిధులు ఎటుపోయాయో తెలియక చూస్తామంటూ దాట వేస్తుంటే మా గోడు పట్టించుకునేది ఎవరంటూ ఆ బస్తీ వాసులు ప్రశ్నిస్తున్నారు. ఆ మురికి కంపుని తట్టుకోలేక వాహనదారులే తమ వాహనం తిప్పుకొని మరో మార్గంలో వెళ్తున్న పరిస్థితి కాగా, ఇక ఇక్కడ నివాసం ఉండే బస్తీవాసులు మా సమస్యలు ప్రభుత్వానికి పట్టదా అంటూ ప్రశ్నిస్తున్నారు.
ఉందామంటే నెలకు నాలుగు వేల కిరాయి అంటే వెళ్తుందా మాకు? ఇళ్ళలో పని చేసుకున్నట్టు మేము. దాని మీద మనోడ డబల్ బెడ్రూమ్లు అన్ని ఇస్తలేడు, ఆడపోయి చేద్దామన్నా కానీ.
సనత్ నియోజకవర్గం మోండా డివిజన్లోని సజన్ లిల్ స్ట్రీట్ బస్తీవాసుల సమస్య ఇది. గతంలో ఇక్కడ డ్రైనేజీ లైన్ కు రైల్వే రిపేర్ షెడ్ లైన్ లో కలిపారు అన్నది వారి వాదన కాగా, ఆనాటి నుంచి వర్షం పడితే చాలు డ్రైనేజీ పొంగి పొర్లి ఇంటి ముందు మురుగునీరు నిలిచిపోయి పెద్ద నదిని తలపిస్తున్నాయి. ఇక్కడ ముప్పై కుటుంబాలకు పైగా నివాసం ఉంటుండగా గత రెండు నెలలుగా అక్కడ ఉండలేక నరకయాతన పడుతున్నారు. మురుగునీరు రోడ్డుపై రోజులుగా వారిగా నిలిచిపోయి క్రిమి కీటకాలకు ఆవాసంగా మారుతుండగా దోమలు ఈగలు సంచరిస్తే బస్తీవాసులకు నిద్రలేని రాత్రులను అందిస్తున్నాయి. ఇంటి నుంచి బయటికి వెళ్దామంటే కూడా కనీసం కాలు బయట పెట్టలేనంతగా మురుగునీరు బయటే నిలిచిపోయిన పరిస్థితి కాగా, ఇక అధికారులు నేతలకు ఫోన్ చేస్తే సమస్యను దాటవేస్తున్నారే తప్ప పరిష్కారం మాత్రం చూపడం లేదు. దీంతో పలుమార్లు ప్రశ్నిస్తే అప్పటికప్పుడు ఏదో మార్గంలో క్లియర్ చేయడం, మరలా రెండు రోజులకే యథారాజా తథాస్థితి అన్నట్లుగా పరిస్థితి మారింది. దీంతో కాల్చుకొచ్చిన బస్తీవాసులు ఇదేమి ప్రభుత్వ పాలన అంటూ మండిపడుతూనే కనీసం డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు ఇవ్వరు, ఇటు సమస్యను పరిష్కరించడంటూ మండిపడుతున్నారు. గతంలో నిధులు మంజూరయ్యాయని పనులు చేస్తామంటూ హడావిడి చేస్తే ఇప్పుడు నిధులు లేవంటూ అక్కడ వేసిన సామాగ్రిని కూడా తీసుకెళ్లిపోయారని, మా సమస్య ఏ నేత పట్టించుకుంటారు, ఏ అధికారి పరిష్కరిస్తారంటూ మండిపడుతున్నారు.
గుడి పోయేటోళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఇటు తువ్వలు పోయేటోళ్ళు ఉన్నారు, అందరు బంద్ చేసుకొని అట్లా తిరిగిపోతున్నారు అన్న.
రావడం పోవడం ఇదే దారి, వేరే దారి లేదు.
ఎంత ఇబ్బంది అంటే అసలు ముక్కు మూసుకొని వీడికి రాగానే తిరిగిపోతున్నారు అన్న. ఎంత ఘోరం అంటే చాలా ఘోరం. ఇటువంటి పరిస్థితి ఎక్కడ చూడము.
రేషన్ షాప్ ఇక్కడే ఉంది.
మళ్ళీ ఏమనంటే నిధులు నిధులు అంటున్నారు. నిధులు ఎందుకు ఉన్నాయన్న? ప్రతి జాల పని జరుగుతుంది, ఈడు ఎందుకు జరుగుతుంది, ఏం చేస్తారు?
బండి మీద వచ్చేవాళ్ళు.
ప్రస్తుతం అక్కడ సమస్య కండ్లకు కట్టినట్లుగానే కనిపిస్తుండగా అధికారులు వచ్చారా, ఏదో ప్రయత్నం చేయడం, లీడర్లు వచ్చి ఫోటోలు దిగడం వరకే సాగిపోతుండగా శాశ్వత పరిష్కారం చేయాలంటూ బస్తీవాసులు డిమాండ్ చేస్తున్నారు.
కంటోన్మెంట్లోనే అతిపెద్ద మురికివాడ ప్రాంతంగా ఉంది. వర్షాలు పడుతున్నాయంటేనే స్థానికులు భయంతో బిక్కుబిక్కుమంటూ జీవిస్తుంటారు. అందులోనూ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వారైన వర్షాకాలంలో నిద్రలేని రాత్రులను గడుపుతుంటారు. ఎప్పుడు వరద ఉధృతి పెరుగుతుందో తెలియని పరిస్థితి వారిది. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని కంటోన్మెంట్ బోర్డు అధికారులు నాలా పరివాహ ప్రాంతాల్లో ఉంటున్న వారిని రక్షించేలా నాలా పూడికతీత పనులు చేపట్టాలని బోర్డు అధికారులకు వినతి పత్రాన్ని బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్ అందజేశారు.
आज जो है सो कंटोनमेंट कंटोनमेंट बोर्ड को हमारा आना हुआ। हम सी ओ साहब को एक रिक्वेस्ट लेटर दिए कि आने वाला मौसम बरसात का चालू होने वाला है, अभी से इतनी बारिश हो रही है,
ప్రతి వర్షాకాలంలోనూ కంటోన్మెంట్ రెండో వార్డు ప్రాంతం వరద ముంపుకు గురవుతుంటుంది. ఏకదాటిగా చిన్నపాటి వర్షం కురిసినా చాలు నాలా పరివాహక ప్రాంతంలో ఉంటున్న వారు క్షణ క్షణం ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని జీవించాల్సి ఉంటుంది. ఎప్పుడు వరద ఉధృతి పెరుగుతుందో తెలియని పరిస్థితి. ఒక్కసారిగా నాలా నుండి వరద నీరు ఇండ్లలోకి వస్తుండటంతో వారు పడే ఇబ్బంది అంతా ఇంత కాదు. ప్రతి సంవత్సరం వారి బాధలను కల్లారా చూస్తున్న కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన ఎండి యాసిన్ అధికారులకు తన అభ్యర్థనను తెలియజేశారు.
पानी अभी से जो है सो घरों में आ रहा है। हमारा इंदिरा नगर का नाला हो, चाहे विमान नगर का नाला हो, रसूलपुरे का नाला हो, चाहे जो है सो हमारा सीबीएन नगर का नाला हो, चाहे पैटनी का नाला हो, ये नालों में जितनी भी मट्टी है, अगर ये मट्टी को निकाल देंगे तो अट्ठारह से बीस लारी भरेंगी। जो अट्ठारह बीस टायरों की लारी है वो जो है सो बीस लारियां भरेंगे, लोड होके निकलेंगे मट्टी। अगर ये मट्टी को निकाल देंगे तो जो है सो बरसात में जो भी पानी जमा होगा तो जमा नहीं होगा, फ्लो जो है सो पानी का निकल जाएगा।
మరో నెల రోజుల్లో వర్షాకాలం వస్తుండటంతో ముందస్తుగా నాలా ప్రాంతంలో పూడికతీత పనులు చేపట్టాలని కంటోన్మెంట్ బోర్డు అధికారులకు ఎండి యాసిన్ విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ రెండో వార్డుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి నాలా ప్రాంతాల్లో ఉంటున్న వారిని రక్షించేలా ముందస్తుగా పూడికతీత పనులు చేపట్టి వరద నీరు సాఫీగా వెళ్లేలా కృషి చేయాలని బోర్డు అధికారులకు ఎండి యాసిన్ వినతి పత్రాన్ని అందజేశారు. కంటోన్మెంట్ రెండో వార్డులో చాలా మురికివాడ ప్రాంతాలు ఉన్నాయని, ప్రతి వర్షాకాలంలోనూ వరద ముంపు గురవుతూ ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని, ప్రత్యేకంగా వరద ముంపు నెలకొన్న ప్రాంతాలపై దృష్టి పెట్టి నాలా పూడికతీత పనులు చేపట్టాలని ఎండి యాసిన్ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
यही रिक्वेस्ट कर रहे हैं कि बोर्ड से, और हमें उम्मीद है सी ओ साहब से और कंटोनमेंट बोर्ड से, आला ओहदेदारों से कि इंशाअल्लाह काम को मुकम्मल करें, क्योंकि अवाम का आने वाले बरसात में अवाम जो है तकलीफ से बचे, आने वाले बरसात में जो है सो अवाम को मुसीबत ना हो, अवाम जो है मुसीबत का सामना ना करे। तो इसी इसी लिए हम लोग यहाँ पे आए, इसीलिए हम गुजारिश करते हैं, रिक्वेस्ट करते हैं, ये काम को आप जल्द से जल्द कीजिए। मुकम्मल।
ఎండి యాసిన్ పుట్టి పెరిగిన ప్రాంతం కావడంతో వర్షాకాలంలో పేద ప్రజలు పడుతున్న ఇబ్బందులను ప్రతి సంవత్సరం చూస్తున్న యాసిన్ ముందస్తు చర్యలతో కొంతమేరైనా వరద ముంపు నుండి రక్షించాలన్న ఆలోచనతో ఉన్నారు. నాలా ప్రాంతాల్లో లోతుగా పూడికతీత పనులు చేపడితే వరద ముంపు నుండి పేద ప్రజలను కాపాడుకునే అవకాశాలు ఉంటాయని అధికారులకు తన వంతుగా వినతి పత్రాలను అందజేస్తూ రెండో వార్డు ప్రజల యోగక్షేమాల కొరకు పాటుపడుతున్నారు. యాసిన్ విజ్ఞప్తి అధికారులు ఎంతవరకు స్పందిస్తారో వేచి చూడాలి.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే ఇరవై ఎనిమిది ఆ టీడీపీ సీనియర్ నాయకుడికి మర్చిపోలేని రోజు. టీడీపీలో ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ మే ఇరవై ఎనిమిది తెలుగుదేశం పార్టీ జరిగిన వేడుకలు ఆయనకు సువర్ణాక్షరాలతో లిఖించేలా చేశాయి. పార్టీకి ఎనలేని సేవలు అందిస్తూ రాష్ట్ర నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న నాయకుడికి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని టీడీపీ భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడమే కాదు, పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? ఈయన పేరు జనగామ నరసింహరావు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డ్ బొల్లారం ప్రాంతానికి చెందిన నరసింహరావు ప్రస్తుతం మల్కాజిగిరి పార్లమెంట్ అడక్ కమిటీ సభ్యుడిగా కొనసాగుతున్నారు. టీడీపీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ రాష్ట్ర స్థాయి నాయకులు మంచి గుర్తింపును నరసింహరావు తెచ్చుకోగలిగారు. టీడీపీ సభ్యత్వ నమోదులో సైతం తన మార్కును పదిలం చేసుకునేలా పార్టీ అధిష్టాన పెద్దలు అందించిన బాధ్యతలను పూర్తి చేశారు. కడపలో జరుగుతున్న మహానాడులో సైతం భోజన ఏర్పాట్ల కమిటీలో సైతం స్థానాన్ని జనగామ నరసింహరావు సంపాదించుకోగలిగారు. మహానాడు కార్యక్రమాల్లో బిజీగా ఉన్న జనగామ నరసింహరావుకు సీనియర్ నాయకుడి నుండి ఫోన్ కాల్ రావడంతో హైదరాబాద్ కు చేరుకున్నారు. బుధవారం టీడీపీ భవన్లో నిర్వహించిన ఎన్టీఆర్ జయంతి వేడుకల్లో జనగామ నరసింహరావు సీనియర్ నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించిన అనంతరం జనగామ నరసింహరావుకు ఎన్టీఆర్ భవన్ వద్ద పార్టీ జెండా ఆవిష్కరించే అవకాశం లభించింది. జనగామ నరసింహరావు చేతుల మీదుగా టీడీపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ భవన్లో నిర్వహించారు. తనకు టీడీపీ భవన్లో అంతటి అవకాశం కల్పించడం పట్ల జనగామ నరసింహరావు ఆనందమంతా ఇంత కాదు. మహానాడులో భోజన కమిటీ సభ్యుడిగా ఏర్పాట్లను పర్యవేక్షించారు. అక్కడి నుండి నేరుగా హైదరాబాద్ కు చేరుకుని ఎన్టీఆర్ భవన్లో జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని జెండా ఆవిష్కరణ నిర్వహించే అదృష్టం కలగడంతో ఆయన సంతోషానికి అవధుల్లేవు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి అధికారికంగా మీడియా ప్రకటన సైతం జనగామ నరసింహరావు పేరుతో విడుదల కావడం పట్ల జనగామ నరసింహరావు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు తులసి, విజయలక్ష్మి, ఉపేందర్, వెంకటేశ్వరరావు, శ్రీనివాస్, ప్రసన్నరెడ్డి, పెంచలయ్య, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేటర్ కొంతం దీపిక చేసిన ప్రయత్నం ఫలించింది. మారేడ్పల్లి సీనియర్ సిటిజన్స్ కొరకు ఆమె సంవత్సరాలుగా పడిన కష్టానికి ఫలితం దక్కింది. ఎట్టకేలకు సీనియర్ సిటిజన్స్ కు ఆసరా డే కేర్ సెంటర్ రూమ్లను అధికారులు అప్పగించారు. మారేడ్పల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ వద్ద డే కేర్ రూమ్లను నిర్మించి అప్పగించారు. బుధవారం సీనియర్ సిటిజన్స్ తమకు కేటాయించిన ఆసరా డే కేర్ సెంటర్లో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్పొరేటర్ కొంతం దీపిక పూజా కార్యక్రమంలో పాల్గొని డే కేర్ సెంటర్లో సీనియర్ సిటిజన్స్ తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా డే కేర్ సెంటర్ కు క్యారం బోర్డ్, చెస్ బోర్డులను కొంతం దీపిక నరేష్ అందజేశారు.
మా నాన్నగారితో, మా మామగారితో సమానం అనుకొని మీ అందరికీ కూడా శిరస్సు మీ పాదాభివందనాలు. చాలా చాలా సంతోషంగా ఉంది. I lost my dad actually. ఈ రోజు వారు ఉండుంటే would be really happy that you did something for the senior. But no worries, I have so many fathers here who can take care like a daughter. So I'm really glad. I just
Day care centre కొరకు కొంత దీపిక చేసిన ప్రయత్నం పట్ల సీనియర్ సిటిజన్స్ అభినందించారు. కొన్ని సంవత్సరాలుగా సీనియర్ సిటిజన్స్ కు డే కేర్ రూములు నిర్మించి ఇవ్వాలని జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ ను కలుస్తూ రావడం జరిగిందని కొంత దీపికా నరేష్ తెలిపారు. సీనియర్ సిటిజన్స్ అధ్యక్షుడు వెంకట్రావు, సెక్రటరీ నరసింహరావుతో పాటు కమిటీ సభ్యులు బుధవారం జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ దీపికా నరేష్ ను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో బీజేపీ డివిజన్ అధ్యక్షులు జెత్తు ప్రశాంత్, జనరల్ సెక్రటరీ నరేందర్, సురేష్, రాహుల్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అంటున్నాం కానీ ఆ కళ ఈరోజు సాకారమైనందుకు చాలా సంతోషంగా ఉన్నది.
టీడీపీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు జయంతి వేడుకలను కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ ఆవిర్భావం నుండి టీడీపీలో కొనసాగుతున్న సీనియర్ నాయకుడు టిఎన్ నరహరి ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించి ఎన్టీఆర్ పై తెలుగుదేశం పార్టీపై ఉన్న అభిమానాన్ని పిఎన్ నరహరి చాటుకున్నారు. కంటోన్మెంట్లో ఒకటి నుండి ఎనిమిది వార్డుల్లో ఘనంగా ఎన్టీఆర్ జయంతి వేడుకలను జరిపారు. టిఎన్ నరహరి సారథ్యంలో ప్రాంతానికి చెందిన టీడీపీ నాయకులు వార్డుల వారీగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహాల వద్ద జయంతి వేడుకలను నిర్వహించారు. ఒకటో వార్డు బోయిన్పల్లి, రెండో వార్డు అన్నానగర్, మూడో వార్డు రసూల్పుర, నాలుగో వార్డు జేబీఎస్ బస్టాండ్, ఆరో వార్డు నందమూరి నగర్ తో పాటు బేగంపేట ఎక్స్ రోడ్ లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద వేడుకలను ఘనంగా జరిపారు. సీనియర్ నాయకులు జయరాజ్, పోచయ్య, గౌరీశంకర్, షేక్ బాబు, అనురాధ, మహేందర్ యాదవ్ దేశంతో పాటు పలువురు నరహరి కలిసి కంటోన్మెంట్ లో పలు ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో టీడీపీకి పూర్వ వైభవం తీసుకురావటమే తమ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రానున్న రోజుల్లో తెలుగుదేశంలో టీడీపీ అధికారంలోకి వస్తుందని నరహరి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
బర్త్డే బాయ్కి సన్మానాల పర్వం కొనసాగింది. సీనియర్ నాయకులను సన్మానించి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకునేలా నాయకులంతా తరలివచ్చారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా సీనియర్ నాయకుడికి శాల్వాతో సత్కరించి అభిమానంతో కేక్ తినిపిస్తూ ఆయన జన్మదిన వేడుకల్లో తాము సైతం అంటూ పాల్గొన్నారు. తలసాని కుటుంబానికి విధేయుడిగా ఉంటూ పలు పార్టీల్లో చేసిన అనుభవజ్ఞ నాయకుడిగా కొనసాగిన బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ మాడిశెట్టి గిరిధర్ జన్మదిన వేడుకలు అదరహ అనిపించేలా సాగాయి. ఏడు పదుల వయసులోనూ చిన్న పిల్లాళ్లా మారి అభిమానుల కోలాహలం మధ్య గిరిధర్ తన జన్మదిన వేడుకలను జరుపుకున్నారు.
secunderabad contonment నియోజకవర్గం ప్రాంతానికి చెందిన మాడిశెట్టి గిరిధర్ అపార అనుభవం కలిగిన రాజకీయ నాయకుడిగా ఉన్నారు. చిన్నతనం నుంచి రాజకీయాలపై ఉన్న ఆసక్తితో అనేక పార్టీలో కొనసాగుతూ తన మార్కులను పదిలం చేసుకుంటూ వచ్చారు. తలసాని శంకర్ యాదవ్కు సన్నిహితుడుగా కొనసాగిన గిరిధర్ తలసాని కుటుంబానికి విధేయుడిగా ఉంటూ రాజకీయ శక్తిని చాటుకుంటూ వస్తున్నారు. గిరిధర్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం రాత్రి నుండి వేడుకలు నిర్వహించేందుకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి వేడుకలు జరిపి గిరిధర్పై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మార్కెట్ యార్డ్ మాజీ chairman T N Srinivas, Bowenpally market yard మాజీ డైరెక్టర్ దేవుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బోయిన్పల్లి మార్కెట్లో గిరిధర్ పుట్టినరోజు వేడుకలు జరిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిన్న శ్రీశైలం యాదవ్ సారథ్యంలో పలువురు మారిశెట్టి గిరిధర్ను కలిసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. బీజేపీ సీనియర్ నాయకులు Tirupati Reddy, Bowenpally market market director Krishna Reddy, Anjaneyulu, Laxman, Srinivas, Sai యాదవ్తో పాటు పలువురు గిరిధర్ను కలిసి సెలవుతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మార్కెట్ యార్డ్లో వ్యాపారులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి గిరిధర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రవీణ్, సంతోష్, గౌరయ్య, జగన్మోహన్ రెడ్డి, శ్రీనివాస్ పైల్వాన్తో పాటు పలువురు గిరిధర్ను కలిసి స్వీట్లు తినిపించి జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిపారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి మాడిశెట్టి గిరిధర్ కృతజ్ఞతలు తెలిపారు. secunderabad గణపతి దేవాలయం ట్రస్ట్ పాలక మండలిలో స్థానం కల్పించినందుకు గాను తమ గురువర్యులను కలిసి నూతన పాలక మండలి సభ్యులు ఆశీర్వచనాలు తీసుకున్నారు. గణపతి దేవాలయంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపనకు శిష్యులుగా ఆయనకు నమ్మిన బంటులుగా ఉన్న ముఖేష్ యాదవ్, జాజుల క్రాంతిలు ఈరోజు మర్యాదపూర్వకంగా జంపనను కలిశారు. వారితో పాటు వందన కూడా జంపనను కలవగా వారిని వారు సన్మానించే ప్రయత్నం చేయగా తనకు సన్మానాలొద్దంటూ కమిటీలో స్థానం సంపాదించుకున్నందుకు గాను వారికి సెలవుతో సన్మానించి స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు జంపన్న తెలియజేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ నమ్మకంతో వారి మీద పెట్టిన బాధ్యతలను శిరసావహిస్తూ ఆలయ అభివృద్ధికి పూర్తి సహకారం అందించాలని నమ్మి పదవి ఇప్పించినందుకు తగిన విధంగా న్యాయం చేసి మంచి పేరును సంపాదించుకోవాలంటూ వారికి జంపన్న సూచించారు. కార్యక్రమంలో వరప్రసాద్, పవన్, అనుష, ఆంతోనియమ్మ, పద్మ, జయశ్రీ, విజయ, అనురాధతో పాటు పలువురు పాల్గొన్నారు.
అయితే బోర్డు అధికారుల సహకారం లేదంటే తన సొంతంగానైనా డబ్బులు ఖర్చు పెడుతూ అక్కడ నెలకొన్న సమస్యలను పరిష్కరించడంలో బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ చేస్తున్న కృషి ప్రశంసనీయంగా నిలుస్తుంది. నాలుగో వార్డు రాజలింగం గార్డెన్లో అమ్మవారి దేవాలయం వద్ద సొంత ఖర్చులతో నళిని కిరణ్ అందరూ గ్రౌండ్ పైప్ లైన్ పనులను చేయించారు. దేవాలయంలో నిర్వహించే పూజా కార్యక్రమాల అనంతరం దేవాలయం నుండి వచ్చే నీరు రోడ్లపైకి వెళ్తుండటంతో అరిష్టంగా భావించిన పలువురు పైప్ లైన్ ఏర్పాటు కొరకు విజ్ఞప్తి చేశారు. బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పైప్ లైన్ పనులు సాధ్యం కాదని చెప్పడంతో బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ తన సొంత ఖర్చులతో పైప్ లైన్ ఏర్పాటుకు ముందుకు వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం పైప్ లైన్ పనులు పూర్తి చేసిన నళిని కిరణ్ లో బస్తీ పెద్దలు సన్మానించి అభినందనలు తెలిపారు. నాలుగో వార్డులో నెలకొన్న సమస్యలు బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడం జరుగుతుందని, మరికొన్ని సమస్యలు తన సొంత ఖర్చులతో పరిష్కరించనున్నట్లు నళిని కిరణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్, రాజు, దుర్గయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు. భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన నాగపట్నం వేలంగిని మాత అమ్మవారి సేవలో కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు కుటుంబ సమేతంగా గత నాలుగు రోజులుగా గడుపుతున్నారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నాలుగు రోజుల క్రితం వేలంగిని మాత సన్నిధికి చేరుకున్న శాంసన్ రాజుకు భగవంతునికి దగ్గరుండి సేవ చేసే అవకాశం లభించడంతో ఆయన ఆనందానికి అవధులు లేవు. చర్చి ప్రధాన పాస్టర్లతో కలిసి క్రైస్తవులకు, చర్చికి వచ్చే వారికి సేవలు అందిస్తూ వేలంగిని మాత దీవెనలు పొందుతున్నారు. ప్రార్థనల అనంతరం నిర్వహించే జలాభిషేక అదృష్టం తనకు కలగటం పట్ల శాంసన్ రాజు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పాస్టర్లతో కలిసి జలాభిషేక కార్యక్రమంలో భాగస్వామి కావటం పట్ల శాంసన్ రాజు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎంతో అదృష్టం ఉంటే కానీ జలాభిషేకంలో పాల్గొనే అవకాశం లభిస్తుందని, తనకు ఇంతటి అదృష్టం కలగటం పట్ల వేలంగిని మాత ఆశీర్వాదమేనని శాంసన్ రాజు సంతోషపడిపోయారు.
అప్పగించాల్సింది కోరుతున్నాం.
తిరుమలగిరిలోని జయలక్ష్మి గార్డెన్లో రజతోత్సవ సభ పోస్టర్ను తెలంగాణ జర్నలిస్టు ఫోరం నాయకులు ఆవిష్కరించారు. రజతోత్సవ వేడుకను ఈ నెల ముప్పై ఒకటవ తేదీన జల్విహార్లో ఘనంగా నిర్వహించనుండగా భారీ ఎత్తున జర్నలిస్టులు ఈ వేడుకకు తరలిరావాలంటూ యూనియన్ నాయకులు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ జర్నలిస్టు ఫోరం కంటోన్మెంట్ నాయకుడు రామడుగు వెంకట్ సారథ్యంలో ఏర్పాటు చేసిన పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి అతిథులుగా టీజేఎఫ్ ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్, తెలంగాణ జర్నలిస్టు ఫోరం రాష్ట్ర నాయకులు నవీన్, యోగానంద్, రమణ, ఐజేయు కార్యవర్గ సభ్యుడు భాస్కర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ జర్నలిస్టులతో కలిసి రజతోత్సవ పోస్టర్ను రిలీజ్ చేశారు. కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు మూర్తి, రవి కుమార్, విక్రమ్, శ్రీకాంత్, అశోక్, రాములు, రమణ, మురళి, సుధీర్, సతీష్, రాజయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు. ఎన్నికలతో సంబంధం లేదు, సమస్య ఉన్నది అని తెలిస్తే చాలు అక్కడ వాలిపోయి సమస్యను పరిష్కరించడమే లక్ష్యంగా సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా కృషి చేస్తున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు పిఎన్టీ కాలనీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా పర్యటించారు. కాలనీ వాసులను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తన దృష్టికి వచ్చిన సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరిస్తారని కాలనీ వాసులకు సతీష్ కుమార్ గుప్తా హామీ ఇచ్చారు. వీధి దీపాలు, రోడ్లు, డ్రైనేజీ సమస్యలు నెలకొన్నాయని సతీష్ కుమార్ గుప్తాకు వివరించారు. అనంతరం కాలనీలో పర్యటించి సమస్యను అడిగి తెలుసుకున్నారు. తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తో పాటు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తారని సతీష్ కుమార్ గుప్తా హామీ ఇచ్చారు.
ప్రతిరోజు డివిజన్లో పర్యటిస్తూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లోహియా నగర్ అధ్యక్షుడు ఆర్డీ నగేష్ యాదవ్ ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్ ఈస్ట్ మారేడుపల్లిలో పలు చోట్ల డ్రైనేజీ మ్యాన్ హోల్స్ ధ్వంసమయ్యాయి. వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉండటంతో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఆర్డీ నగేష్ యాదవ్ ghmc అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. సమస్య తీవ్రతను దృష్టిలో పెట్టుకుని హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి అధికారులు వెనువెంటనే ధ్వంసమైన మ్యాన్హోల్స్ కు మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను ఆర్డీ నగేష్ యాదవ్, సీనియర్ నాయకుడు మందా ప్రభాకర్, రమేష్ తో పాటు పలువురు పరిశీలించారు. వెంటనే స్పందించిన అధికారులకు ఆర్డీ నగేష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
బాలల హక్కుల పరిరక్షణ వేదిక, తల్లుల సంఘం, ఎంవి ఫౌండేషన్ సంయుక్తంగా మాదక ద్రవ్యాల నిర్మూలనపై ర్యాలీ నిర్వహించారు. secunderabad నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్ తుకారాం గేట్ ప్రాంతంలో ర్యాలీ కార్యక్రమాన్ని కొనసాగించారు. యువతతో పాటు చిన్నపిల్లలు మద్య మాదక ద్రవ్యాలకు బానిసవుతూ వారి భవిష్యత్తును అంధకారంలోకి పోతున్నారని అవగాహన కల్పిస్తూ ర్యాలీ కార్యక్రమాన్ని కొనసాగించారు. అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ర్యాలీని కొనసాగించారు. మద్యానికి బానిస కాకుండా, డ్రగ్స్ లాంటి వాటికి యువత బానిస కాకుండా తల్లిదండ్రులు తమ పిల్లల వ్యవహార శైలిపై ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు నక్క మధులింగాని శ్రీనివాస్, భాగ్యలక్ష్మి, చింతల లక్ష్మీనారాయణ, నరసింహరావు, ప్రవీణ్, రమాదేవి, శోభ, శ్రీనివాస్, మల్లేష్, రామలీల, సమ్మయ్య, హరి, పుష్ప, స్వరూప, నాగేష్, రవికుమార్, భాగ్య తదితరులు పాల్గొన్నారు.
మన పిల్లల్ని మద్య మారక ద్రవ్యాల నుండి కాపాడదాం. మన పిల్లల్ని మద్య మారక ద్రవ్యాల నుండి.
వృక్ష ప్రేమికుడైన ఆ అధికారి తన ఖాతాలో మరో విజయాన్ని అందుకున్నారు. ట్రాఫిక్ ఉద్యోగిగా ట్రాఫిక్ సమస్యను, వృక్ష ప్రేమికుడిగా వృక్షాన్ని రెండింటి బాధ్యతను శిరస వహించి శభాష్ అనిపించుకున్నారు. తిరుమలగిరి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని లోతుకుంట జంక్షన్ వద్ద ఉండే భారీ వృక్షం ఉండేది. రాజీవ్ రహదారిపై అడ్డుగా ఉండి వాహనదారులకు ఈ చెట్టు ఇబ్బంది కలిగిస్తుండగా ట్రాఫిక్ సవ్యంగా వెళ్లకుండా ఇబ్బంది ఎదుర్కొంటున్న పరిస్థితి. దీంతో విషయం గమనించిన వృక్ష ప్రేమికుడు north zone traffic A C P Shankarraju ఆ చెట్టును మరో చోట ప్రతిష్ఠింపజేసి ప్రాణప్రతిష్ఠ చేయాలని భావించారు. అందులో భాగంగా తిరుమలగిరి ట్రాఫిక్ పోలీసుతో పాటు పలు ఫౌండేషన్ల సహాయం తీసుకుని క్షేమంగా ఆ భారీ వృక్షాన్ని అల్వాల్లోని ఐటీఐ కాలేజ్ ప్రాంగణంలో ప్రతిష్ఠించారు. క్షేమంగా చెట్టును తరలించి తిరిగి ప్రాణప్రతిష్ఠ చేయగా ఇప్పుడు ట్రాఫిక్ కష్టాలు లేకుండా వాహనదారులు సవ్యంగా ఆ మార్గంలో ప్రయాణాలు సాగిస్తున్నారంటూ శంకర్రాజు తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.